మేమైతే ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ ఆపోజిట్లో టెంట్లు వేసి ఇక్కడైతే వెయిటింగ్ హాల్లో ఇంకా రిసిప్ట్ ఇచ్చారు. అది ఫిల్ చేసి
రిసిప్ట్.
డేట్ ఆఫ్ బర్త్ 27
ఫిల్ చేయాలి.
6/1995.
ఇక్కడైతే ఫస్ట్ ఫ్లోర్లో కింద స్విమ్మింగ్ పూల్ హాస్పిటల్ లోపలే ఉంది. ఎంట్రన్స్ అయితే ఎంట్రీ దగ్గర స్విమ్మింగ్ పూల్ అనేది ఉంది. ఇక్కడైతే మా పాప నేను కూర్చున్నాము. పేషెంట్కి అయితే బ్యాండ్ వేసినారు. వెయిటింగ్ హాల్లోకి వచ్చినట్లు మమ్మల్ని వెయిటింగ్ హాల్లోకి వచ్చినప్పుడు ఎవరు డాక్టర్ వచ్చి వాళ్ళ పేషెంట్లు అయితే తీసుకుపోతున్నారు. అక్కడ మైక్లో చెప్పి డాక్టర్స్ వచ్చి తీసుకుపోతున్నారు. డాక్టర్ చెకప్ అయిపోయింది. రిపోర్ట్ కోసం తినేసి రమ్మన్నారు. మేము వచ్చేసరికి మా పేరు వచ్చింది. ఇదైతే డాక్టర్ రిపోర్ట్ అయితే చూపిస్తున్నారు. రిసిప్ట్ అక్కడ మెడిసిన్ కూడా రాయిస్తారు. నాకైతే స్పెట్స్ అయితే రాయిచ్చారు.
నేను చూడనా?
పట్టుకుని వదిలేసేసి.